ఎండి కొండాలు ఏలేటోడా, అడ్డబొట్టు శంకరుడా, జోల పట్టుకొని తిరిగేటోడా, జగాలనుగా సజంగముడా, కంఠాన గరళాన్ని దాసినోడా, కంటి చూపుతో సృష్టిని నడిపేటోడా, ఆది అంతాలు లేనివాడా, అండపిండ బ్రహ్మాండాలు నిండినోడా, నాగభరణుడా, నంది వాహనుడా, కేదారినాథుడా, కాశీ విశ్వేశ్వరుడా, భీమశంకర ఓంకారేశ్వర శ్రీకాళేశ్వర మహారాజ రాజేశ్వర. ఎండి కొండాలు ఏలేటోడా, అడ్డబొట్టు శంకరుడా, జోల పట్టుకొని తిరిగేటోడా, జగాలనుగా సజంగముడా, కంఠాన గరళాన్ని దాసినోడా, కంటి చూపుతో సృష్టిని నడిపేటోడా, ఆది అంతాలు లేనివాడా, అండపిండ బ్రహ్మాండాలు నిండినోడా. పాలకాయ కొట్టేరే, పాయసాలు వండేరే, పప్పు బెల్లం కలిపి పలారాలు పంచేరే, పలారాలు పంచేరే, గండా దీపాలు ఘనముగా వెలిగించేరే, గండాలు పాపమని పప్పతులు పట్టేరే, పప్పతులు పట్టేరే, లింగాన రూపాయి తంబన కోడెను కట్టిన వారికి సుట్టానివే, తడిపట్ట తానాలు గుడి చుట్టూ దండాలు మొక్కిన వారికి దిక్కునివే. యములాడ రాజన్న శ్రీశైల మల్లన్న, ఏ పేరున పిలిచిన గాని పలికేటి దేవుడవే, పలికేటి దేవుడవే. కోరితే కొడుకులనిచ్చి అడిగితే ఆడబిడ్డలనిచ్చే, తీరు తీరు పూజలనుందే మా ఇంటి దేవుడవే. ఎండి కొండాలు ఏలేటోడా, అడ్డబొట్టు శంకరుడా, జోల పట్టుకొని తిరిగేటోడా, జగాలనుగా సజంగముడా, కంఠాన గరళాన్ని దాసినోడా, కంటి చూపుతో సృష్టిని నడిపేటోడా, ఆది అంతాలు లేనివాడా, అండపిండ బ్రహ్మాండాలు నిండినోడా. నీ ఆజ్ఞ లేనిదే చీమైన గుట్టదే, నరులకు అందని నీ లీలలు చిత్రాలులే, లీలలు చిత్రాలులే. కొప్పులో గంగమ్మ పక్కన పార్వతమ్మ ఇద్దరు.
జై శంకర, జై జై శంకర. ఏలూరు జిల్లా కలిదిండి మండలం కలిదిండి భోగేశ్వర లంకలో స్వయంభూగా కొలువై ఉన్న శ్రీ పార్వతీ సమేత శ్రీ పాతాళ భోగేశ్వర స్వామి వారి వార్షిక మహాశివరాత్రి మహోత్సవాలు మార్చి ఆరో తేదీ నుండి పదకొండో తేదీ వరకు శైవాగం ప్రకారం అత్యంత వైభవపేతంగా నిర్వహించడానికి దేవాదాయ ధర్మాదాయ శాఖ తరపున అన్ని ఏర్పాట్లు చాలా వేగవంతంగా జరుగుతున్నాయి. శ్రీ స్వామివారి ఆలయం అతి ప్రాచీనమైన ఆలయం. దక్షిణ కాశీగా భక్తులచే విరాజిల్లుతున్న శ్రీ స్వామివారి ఆలయం స్వయంభూ ఒకటి వలన రాష్ట్ర నలుమూలల నుండి కూడా లక్షలాది మంది భక్తులు ఇక్కడికి స్వామివారి దర్శనార్థం విచ్చేస్తూ ఉంటారు. ఇంచుమించు ఒక రెండు లక్షల మంది భక్తుల వరకు స్వామివారి దర్శనార్థం ఇచ్చేస్తారని చెప్పి అంచనా వేసి అందుకు తగ్గట్లు ఇక్కడ భారీ స్థాయిలో ఏర్పాట్లు చేస్తున్నాం. ప్రధానంగా భక్తుల దర్శనార్థంని దృష్టిలో పెట్టుకుని ఇక్కడ మీరు ప్రధానంగా వారికి వచ్చే వాహన సౌకర్యం కానీ, అదేవిధంగా వాహన పార్కింగ్ కానీ, లోపలికి దర్శనార్థం ఇచ్చేసే భక్తులకి ఎటువంటి ఇబ్బంది లేకుండా భారీ స్థాయిలో తాటేక బందులు వేయటంతో పాటు మూడు క్యూ లైన్స్ దర్శనాలు ఇస్తున్నాం. యాభై రూపాయల దర్శనం, పది రూపాయల దర్శనం, అదేవిధంగా సర్వసాధారణమైన ఉచిత దర్శనాలు ఇవ్వడం జరుగుతుంది. దర్శనార్థం ఇచ్చేసే భక్తులకి ఎటువంటి ఇబ్బంది లేకుండా క్యూ లైన్లోనే మంచినీళ్ళు, మజ్జిగ, పాలు ఇటువంటివన్నీ కూడా వాలంటీర్స్ ద్వారా ఏర్పాటు చేయడం జరుగుతుంది. దర్శనం అయిన తదుపరి భక్తులకి ఉచిత ప్రసాదం అనేది ఇక్కడికి ఇవ్వడం జరుగుతుంది. దర్శనం తదనంతరం భక్తులందరూ కూడా వివిధ అన్నదాన సత్రాల ద్వారా అన్నప్రసాద వితరణ అనేది ఇక్కడ విశేషంగా చెప్పుకోవచ్చు. ప్రధానంగా భక్తులు స్నానాలు ఆచరిస్తారు కాబట్టి పంచిబుగ్గల కోనేరుని పరిశుభ్రం చేసి పంచిబుగ్గల కోనేరులో పూర్తిగా వాటర్ నింపుతున్నాం. ఇంచుమించు లక్ష మంది పైగా భక్తులు అక్కడ స్నానం ఆచరిస్తారు కాబట్టి స్నానం ఆచరించే వారికి ఎటువంటి ఇబ్బంది లేకుండా మా ఆలయ ధర్మకర్తల మండలి పర్యవేక్షణలో చక్కగా ఇక్కడ ఏర్పాట్లు చేస్తున్నాం. పంచిబుగ్గల కోనేరులందు స్నానం ఆచరించిన తర్వాత ఎటువంటి ఇబ్బంది లేకుండా భక్తులకి వారి బట్టలు మార్చుకోవడానికి కానీ, మరుగుదొడ్ల సౌకర్యం కానీ అన్నీ కూడా చేయటం అనేది జరుగుతుంది. స్థానాలు పంచిబుగ్గల కోనేరు వారు అపరిశుభ్రం కాకుండా ఎప్పటికప్పుడు స్టోరేజ్ నుంచి వాటర్ నింపడం అనేది జరుగుతూ ఉంది. ప్రధానంగా ఆరో తారీఖు నుంచి పదకొండవ తారీఖు జరిగే కార్యక్రమాల్లో ఏడవ తారీఖు రాత్రి శ్రీ స్వామివారి దివ్య కళ్యాణ మహోత్సవం మా ఆలయ వ్యవస్థాపక కుటుంబ సభ్యులు అడవి వెంకట గంగాధర శర్మ దంపతులచే నిర్వహించబడుతుంది. ఏడవ తారీఖు రాత్రి స్వామివారి దివ్య కళ్యాణం తదుపరి ఎనిమిదవ తారీఖు శ్రీ స్వామివారి మహాశివరాత్రి తీర్థం తెల్లవారుజాము నుండి లక్షలాది మంది భక్తులు ఇక్కడికి ఇచ్చేస్తారు కాబట్టి వారికి ఎటువంటి అసౌకర్యం కలగకుండా మన పోలీస్ వారు కానీ అన్ని ప్రభుత్వ శాఖల సహాయ సహకారాలతో సమన్వయ సమీక్షా సమావేశం ఏర్పాటు చేసుకుని ఏ ఏ డిపార్ట్మెంట్ ఏ ఏ చేయాలనేది ఇక్కడ చురుగ్గా వారి వారి డిపార్ట్మెంట్ల ద్వారా కార్యక్రమాలు ఏర్పాటు చేస్తున్నాం. ఎనిమిదో తారీఖు రాత్రి తొమ్మిది గంటలకు తపస్సు నందు శ్రీ స్వామివారి తెప్పోత్సవం ఎంతో వైభవపేతంగా జరుగుతుంది కాబట్టి ప్రత్యేక హంసవాహనం మేము ఏర్పాటు చేస్తున్నాం. చక్కగా ప్రత్యేక హంసవాహనంపై స్వామివారి తెప్పోత్సవ కార్యక్రమం ఎంతో వైభవపేతంగా నిర్వహించబడుతుంది. శివరాత్రి మహోత్సవాలు పాంచానిక దీక్షతో చేసే కార్యక్రమాల్లో జాగారం ఇవన్నీ పరిగణలోకి తీసుకొని హైందవ సాంప్రదాయం ప్రకారం పలు సాంస్కృతిక కార్యక్రమాలని భక్తులకి మేము ఇక్కడ అందించడం అనేది జరుగుతుంది. ఈ యొక్క శివరాత్రి మహోత్సవాలకి ఈ సంవత్సరం కనివిని ఎరగని రీతిలో భక్తులు ఇక్కడికి వస్తారని అంచనా వేస్తున్నాం. మా గౌరవ స్థానిక శాసనసభ్యులు శ్రీ దూలం నాగేశ్వరరావు గారి యొక్క ఆధ్వర్యంలో వారి సంపూర్ణ సహాయ సహకారాలతో భారీ స్థాయిలో డోనర్స్ నాలుగు కోట్ల రూపాయలు డోనర్ స్కీమ్ ఖర్చుతో ఇక్కడ చేస్తున్నాం. యాగవంతంగా పనులు జరుగుతున్నాయి. ఈ యొక్క ప్రాకార మండపం ఏ స్థాయిలో అయితే ఉందో ఆ స్థాయిలో భక్తులకు ఇబ్బంది లేకుండా ఇక్కడ తాటిక పందిర్లతో సెలవు పందిర్లు వేయటం అనేది జరుగుతుంది. అదేవిధంగా ఆలయ పునర్నిర్మాణం కూడా మహాశివరాత్రి మహోత్సవాల తదనంతరం యాగవంతంగా పదిహేను కోట్ల రూపాయల ఖర్చుతో ఇక్కడ ఆలయ పునర్నిర్మాణం ఇవన్నీ చేసి దక్షిణ కాశీగా ఎలా జిల్లుతున్న శ్రీ స్వామివారి యొక్క విశిష్టతను దేశం నలుమూలలా చాటాలనే మా ఆకాంక్షతో ఇక్కడ వర్క్ పనులన్నీ జరుగుతున్నాయి. చక్కగా గ్రామస్తులు కానీ ఆలయ ధర్మకర్త మండలి సభ్యులు కానీ అంతా కూడా ఎవరికాళ్ళు మన స్వామివారిని స్వచ్ఛందంగా ఇక్కడ సహాయ సహకారాలు అందిస్తున్నారు. ఈ సంవత్సరం మహాశివరాత్రి మహోత్సవాలు ఈ ఏర్పాట్లన్నీ కూడా రెండో తేదీకి మార్చి రెండో తేదీకి మేము కంప్లీట్ చేసి ఇక్కడ భక్తులకి మహాశివరాత్రి శోభ అందించాలని చూస్తున్నాం. ఈ సంవత్సరం కింద గత సంవత్సరం నుంచే ప్రకాష్ యామగిరి లైటింగ్ వారు భారీ స్థాయిలో విద్యుత్ ఇక్కడ విద్యుత్ అలంకరణ చేయడంతో ఇరవై ఎకరాల విస్తీర్ణంలో ఉన్న ఈ ఆలయం చక్కగా కైలాసానికి మనం భోగేశ్వరలంక కాదు కైలాసానికి వచ్చామా అని తలపించేటట్టు ఆధ్యాత్మిక ఆధ్యాత్మిక శోభతో మనకి ఆరో తారీఖు నుంచి పదో పదకొండో తారీఖు వరకు ఇక్కడ కార్యక్రమాలతో స్వామివారి కైలాస శోభలాగా ఉంటుంది. అదేవిధంగా ప్రభోత్సవాలు ఇక్కడ ఎంతో వైభవపేతంగా ప్రభలు ఇక్కడికి రావటం కానీ ఈ కార్యక్రమాల్లో ప్రభోత్సవాలు నిర్వహించడం చాలా వైభవంగా ఉంటుంది. ఇక్కడికి ఇచ్చేసే ఈ యొక్క భక్తులు ఇచ్చేసే వాహనాలకి ఇచ్చేసే మార్గం ద్వారా వివిధ ఏరియాలో స్వామివారి మహాశివరాత్రి సందర్భంగా స్వాగత ద్వారాలు కూడా ఏర్పాటు చేయడం అనేది జరుగుతుంది. అదేవిధంగా లోపల పలు ఆధ్యాత్మిక కార్యక్రమాలు, స్వామివారికి సంబంధించిన స్వామివారికి సంబంధించిన శైవాగ ప్రకారం జరిగే పూజా కార్యక్రమాలు, యజ్ఞాలు, యాగాలతో పాటు ఆగమశాస్త్రం ప్రకారం మన ఆలయ అర్చక స్వామి మనకి ఐలూరు ఉమాశంకర్ గారి ఆధ్వర్యంలో ఇక్కడ పూజాది కార్యక్రమాలన్నీ కూడా ఎంతో చక్కగా జరుగుతాయి. ఇక్కడికి వచ్చే భక్తులకి వాహన వాహన సౌకర్యం విషయంలో కానీ, దర్శన విషయంలో కానీ, స్థానాలు ఆచరించే విషయంలో కానీ, ప్రసాదాల విషయంలో కానీ, భక్తుల యొక్క అన్నప్రసాద వితరణలో కానీ ఎక్కడ ఏ ఇబ్బంది లేకుండా సకల సౌకర్యాలు మేము దేవాదాయ ధర్మాదాయ శాఖ తరపు నుంచి ఇక్కడ కల్పించడం వల్ల ప్రతి సంవత్సరం కూడా లక్షలాది మంది భక్తులు ఇక్కడికి ఇక్కడికి ఇచ్చేయటం అనేది జరుగుతుంది. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా భారీ స్థాయిలో భక్తులు వస్తారు. వారికి ఎక్కడ ఎటువంటి ఇబ్బంది లేకుండా, మేము ఎక్కడ లోటుపాటు లేకుండా హండ్రెడ్ పర్సెంట్ భక్తులు సాటిస్ఫాక్షన్ అయ్యేటట్టు ఇక్కడ ఏర్పాట్లు చేసి భక్తుల యొక్క ప్రశంసలు అందుకోవడమే కాకుండా స్వామివారి స్వామివారి యొక్క అనుగ్రహం భక్తులందరిపైన ఉండాలని చెప్పి కోరుకుంటూ ప్రతి భక్తు ప్రతి భక్తులు కూడా మహాశివరాత్రి మహోత్సవానికి సకుటుంబ సమేతంగా ఇచ్చేసి స్వామివారిని దర్శించి తీర్థప్రసాదాలు స్వీకరించి ఇక్కడ జరుగుతున్న అన్నప్రసాద ఇతర కార్యక్రమంలో పాల్గొని ఇక్కడ జరుగుతున్న మహాశివరాత్రి యొక్క ఆధ్యాత్మిక శోభలో పాల్గొని ధన్యులు కావాల్సిందిగా ప్రతి ఒక్కరిని పేరు పేరున ఆహ్వానిస్తున్నాం. జై శంకర, జై జై శంకర. శ్రీ.